రెస్పెక్ట్.
ఇది లాస్ట్.
అందరికీ వాళ్ళు ప్రతి అందరికీ పనులు స్టార్ట్ చేయటం జరిగింది. అది వర్క్స్ కూడా అన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఆల్మోస్ట్ గణేష్ నిమజ్జనం కూడా పనికి వస్తుంది, ఎందుకంటే పోచంపల్లి.
ఆ, ఆ, భక్తులు దాదాపు ఒక ఫిఫ్టీన్ థౌజండ్ ప్లస్ వస్తున్నారు. Cameras to be installed at uh, some vulnerable places where uh, um, uh, we can have some uh, uh, disturbance in respect of um, uh, because uh,
ఆ ఉర్సు యొక్క ప్రాముఖ్యత ఏందో వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్ ఇవ్వండి. మీడియా విఐ వివిఐపీస్, విఐపీస్ ఎవరైనా వచ్చినప్పుడు ఆ మీడియా వాళ్ళకి పాసులు, లిస్టు కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
రౌండ్ the clock అక్కడ స్టాఫ్ను డిప్యూట్ చేస్తాం సార్, ప్లస్ అన్ఇంటరప్టెడ్.
ఉండదు కానీ మనకి హెవీ రెయిన్స్ అంటే ఫిఫ్టీన్త్, సిక్స్టీన్త్, సెవెంటీన్త్ వరకు ఉన్నాయి కాబట్టి ఫోర్కాస్ట్. వర్షం వచ్చినప్పుడు అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై కొంచెం ఏమైనా ఇష్యూ జరగకుండా చూసుకోవాలి మనం.
Okay sir.
ఎందుకంటే దేఖ్లియే. Thank you. Next R and B, ఎందుకంటే క్రౌడ్ అక్కడిక్కడ ఉంటుంది కాబట్టి చూడండి ఒకసారి.
ఉంటుంది ఉంటుంది సార్. ఓకే.
गए साल अच्छा बंदोबस्त और अच्छे इंतजाम किए। विथ लास्ट टू ईयर से कोई इंसिडेंट नहीं हो रहा है। वहाँ पर C R P C R P F के जो जवान है, जो हर साल जो होता है रूटीन, वो करना मुनासिब है। दूसरा, इलेक्ट्रिसिटी के जो पोल्स हैं, जो प्रोसेशन जाता वहाँ पर वो पोल्स के वायर नीचे हैं, उसको इलेक्ट्रिसिटी डिपार्टमेंट प्रोसेशन रूट पर वो वायर खींच लेने से मुनासिब रहेगा।
సో లాస్ట్ ఇయర్ అలాగే జీడబ్ల్యూఎంసీ నుంచి ఈసారి కూడా కొన్ని ఏర్పాటు చేస్తాము. Recommendations of our E Es and Ds, వాళ్ళు అక్కడ కొన్ని ఏరియాస్లో పెయింటింగ్ అవసరం ఉంది, అక్కడ కొన్ని టాయిలెట్స్కి అంత రిపేర్స్ అవసరం ఉంది చెప్పినారు. And in consultation with Khusro Pasha గారు కూడా వాళ్ళు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ల్యాక్స్కి ఎస్టిమేట్స్ చేయడం జరిగింది. అది శాంక్షన్ కూడా ఇచ్చినాము. సమ్ ఎలక్ట్రికల్ వర్క్స్ కూడా టేకప్ చేస్తారు. Some decorative lightnings, series lighting, నవార్పట్టి lightnings అంతా ప్లస్.
ఈ ఫెస్టివల్ అన్నది చాలా పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం కూడా దాదాపు నలభై వేల నుంచి యాభై వేల మ- వరకు జనాలు రావడం అన్నది జరుగుతుంది. కార్పొరేషన్ పరంగా ప్రతి సంవత్సరం చేసిన విధంగానే ఈసారి కూడా చేయడం జరిగింది. గౌరవ కమిషనర్ గారు విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి నీడ్స్ ఏదైతే ఉన్నదో అవన్నీ ఇప్పటికే మొత్తం కూడా కంప్లీట్ చేయడం జరిగింది. బు- ఇక పెద్దలు ఇప్పటికే మన ఖుస్రూ పాషా గారు చెప్తున్నారు, అక్కడ ఇంకా కొన్ని సౌకర్యాలు కావాలని, ఎక్కువగా బ్లీచింగ్ పొడి ఆ, అక్కడ బ్లీచింగ్ చేయడం కానీ, అంతేవిధంగా శానిటేషన్ అంటే ప్రతిసారి కూడా మనం ఎక్కువ లేబర్ అక్కడ పెట్టడం జరుగుతుంది. ఇక్కడ మా డిపార్ట్మెంట్ నుంచి లేబర్ కూడా ఎక్కువ పెట్టడం కూడా చేయడం, అదేవిధంగా ప్రతిసారి కూడా ఆ ఫెస్టివల్ అయి అయిపోయే వరకు కార్పొరేషన్ పరంగా కూడా ఒక ఆఫీసర్ని వేయడం అన్నది జరుగుతుంది. ఇప్పుడు మన డీసీ గారికి అది కనుక మన కమిషనర్ గారు ఇచ్చినట్టయితే ఆ ఫెస్టివల్ అయ్యే వరకు కూడా కార్పొరేషన్ నుంచి ఏది కావాలన్నా కానీ చేయడానికి ఆ, వారు ఉంటారు నోడల్ ఆఫీసర్గా. అంటే మా మా డిపార్ట్మెంట్ పరంగా ఓవరాల్గా మన మైనార్టీ ఉన్నా కానీ మా కార్పొరేషన్ నుంచి వారిని కోఆర్డినేట్ చేసుకున్నట్టయితే మీకు ఏది కావాలన్నా సర్వీస్ ఇవ్వడానికి ఉంటుంది.
As a team we will work and will make it a successful. Thank you, madam.